హాయ్ అండి, మనం ఇంట్లోనే రసం పెట్టుకుందామంటే మంచి రసం చేసుకుందామండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుందాము. రెండు ముందుగా మూడు టమాటీలు, కొంచెం చింతపండు కడిగి వేసేయండి. ఉప్పు, కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, కావాల్సినన్ని నీళ్ళు వేసుకొని నీళ్ళు పోయండి. పోసిన తర్వాత గరం మసాలా, జీలకర్ర, ధనియాల పొడి, ఇంట్లో చేసుకునేటివేనండి, మిరియాల పొడి అన్నీ వేసాను. ఇప్పుడు మరిగింది రసము. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆవాలు పోపు వేసి, ఉల్లిపాయలు వేసి తాలింపుకి తాలింపు పెట్టుకుందాము. బాగా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకోండి, బాగుంటుంది తాలింపు. పోపు పెట్టేసుకుంటే ఎల్లుల్లి రబ్బలు కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లి రబ్బలు అండి. బాగా కలపండి. బాగా ఎర్రగా అయిన దాకా, ఒక పచ్చి పచ్చికి లేకుండా ఎర్రగా అయిన దాకా ఎగనివ్వండి. రసం చాలా రుచి వస్తుంది. ఏ పోపు అయినా సరే, పప్పు అయినా ఏ పప్పుకైనా బాగా పోపు అనేది బాగా ఏగితేనేనండి బాగుంటుంది. తాలింపు అనేది బాగా ఎగితేనే బాగుంటుంది. మరీ మాడగొట్టేయకండి. ఈ కలర్ వచ్చాక, గోల్డెన్ కలర్ వచ్చాక చూడండి, నేను చేసినట్టు చేయండి. రసము జాలి పెట్టి వాడి చేసుకోండి. మరిగిన రసము తాలింపు పెట్టేసుకోండి. అందులో చింతపండు, టమాటాలు ఉన్నాయి కదండి, అవన్నీ బయటకు వచ్చేస్తాయండి. ప్లెయిన్గా రసం ఒకటే మనకు మిగులుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన రసం ఎలాగుందో.